ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు కదా, రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చిన తర్వాత, సో ఈ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జాగ్రత్తగా అయితే పెట్టుకుంటారు, అంత బాగానే ఉంది. అయితే ఇలా ముఖ్యంగా ఈ ఇంటి పట్టాలు ఒక్కసారి ఇచ్చిన తర్వాత ఎవరికైతే రెండు వేల ఇరవైలో ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేశారో వారందరికీ సీఎం జగన్ గారు మరొక good news అయితే చెప్పారు. ఇదే అనమాట news, అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇంటి నిర్మాణానికి పదేళ్ల గడువు. అవును, ఇంటి నిర్మాణానికి ఏకంగా పది సంవత్సరాల గడువు అయితే విధించడం జరిగింది. పట్టాలు పొందిన వారు పట్టాలు పొందిన వారు ఇంటి నిర్మాణం పూర్తి చేయటానికి ప్రభుత్వం పదేళ్ళు అంటే నూట ఇరవై నెలలు గడువు ఇచ్చింది. గతంలో ఇంటి పట్టా పొందిన తేదీ నుంచి ఇరవై నాలుగు నెలల్లో నిర్మాణం పూర్తి చేయాలన్న నిబంధన అమల్లో ఉండేది. దీన్ని సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై అంటే రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదు నుంచి పట్టాలు పొందిన వారికి మాత్రమే ఈ ఉత్తర్వులు అయితే వర్తిస్తాయన్నమాట. అంటే అప్పటి నుంచి ఎవరైతే ఇళ్ల పట్టాలు పొందారో వారందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి గతంలో ఈ పట్టాలకు రెండు సంవత్సరాల టైం అయితే ఉండేది. ఇప్పుడు ఏకంగా దీన్ని పది సంవత్సరాలకైతే పొడిగించారు. సో దీన్ని బట్టి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై డిసెంబర్లో ఎవరైతే మొదటగా ఇళ్ల పట్టాలు పొందారో వారందరూ కూడా రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు కూడా ఇల్లు కట్టకపోయినా సరే మీ ఇంటి పట్టా ఎక్కడికైతే పోదనమాట, ఎవరు తీసుకోరనమాట. సో రెండు వేల ముప్పై వరకు కూడా రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇది ఒక good news అని చెప్పొచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.